నోములు వాయిలారంటే మహిళలకు ఎంతో ప్రీతికరమైనవి. అందరూ ఒకే చోట కలిసి వాటిని నిర్వహించుకోవటం ఎంతో ఆనందంగా ఉందని ఆర్యవైశ్య వాసవి మహిళా మండలి అధ్యక్షురాలు ప్రియాంక మహాజన్ తెలిపారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఆర్యవైశ్య వాసవి మహిళా మండలి ఆధ్వర్యంలో ఆదిలాబాద్ పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో సామూహిక నోముల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం ఆద్యంతం కన్నుల పండుగగా సాగింది. మహిళలు పరస్పరం ఒకరికొకరు సంక్రాంతి నోములు ఇచ్చుకున్నారు. సామూహిక నోముల కార్యక్రమం సందర్భంగా ప్రత్యేకంగా చేసిన అలంకరణ ఆకట్టుకుంది. దాదాపు మూడు గంటల పాటు కొనసాగిన ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహిళలు ఉత్సాహంగా కనిపించారు.
మా ఆర్యవైశ్య వాసవి మహిళా మండలి తరపున మేము సంక్రాంతి పసుబొట్లు నిర్వహించుకుంటున్నాము. ఇప్పుడు సంక్రాంతికి మూడు రోజుల పండగ, భోగి పండగ, భోగి, నోము, కరి. నో భోగి అనగా చిన్నపిల్లలకి అందరము కలిసి భోగి పండ్లు పోసి పిల్లలు ఆయురారోగ్యాలతో ఉండాలని దీవిస్తాము. నోము రోజు ఆడవాళ్ళము అందరము ముత్తైదువులుగా ఉండాలని గౌరమ్మ తల్లికి అందరము నోములు ఎవరికి తోచిన విధంగా వాళ్ళము అందరము నోములము చేసుకుంటాము. కరి.